ఈ లోకంలో మనల్ని కాపాడేవాళ్ళు జవాన్లు. అదేవిధంగా వాళ్ళ కుటుంబాలను విడిచిపెట్టి దేశ సేవ కోసం మన ప్రాణాలను కాపాడే వాళ్ళు జవాన్లు. అదేవిధంగా వాళ్ళ యొక్క అమ్మా నాన్నలను, వాళ్ళ యొక్క భార్య పిల్లలను మన దేశం కోసం మన ప్రాణాలను కాపాడేటందుకు సైనికుల్లో చేరడం జరుగుతుంది. సైనికులంటే ఒక త్యాగం కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు రాత్రనక పగలనక కష్టపడి మన దేశానికి కాపలా కాస్తూ మన యొక్క ప్రాణాలనే కాపాడడం జరుగుతుంది. అంటే స్వార్థం లేని జీవి ఎవరైతే అనుకుంటామో వాళ్ళే జవాన్. ఈ యొక్క దేశంలో జవాన్ను మనం ఎక్కువగా గౌరవించాలి. వాళ్ళు అక్కడ కాపలా కాయకపోతే మనం ఈనాడు ఇంత హాయిగా స్వేచ్ఛగా ఉండలేకపోతాం. అందుకే జవాన్కు మనం పాదాభివందనాలు చెప్పాలి. ఎంతోమంది సైనికులు మన దేశం కోసం యుద్ధంలో వాళ్ళ యొక్క ప్రాణాలను త్యాగం చేశారు. వాళ్ళ కుటుంబంలో ఉండేటటువంటి భార్యా పిల్లలకు కూడా అంత విలువ ఇవ్వకుండా మన దేశం కోసం విలువ ఇవ్వడం జరుగుతుంది. అంత విలువ ఇచ్చే సైనికులకు మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? దేశానికి ఒక కవచం వల్లే ఉంటూ మన యొక్క ప్రాణాలను కాపాడుతున్నారు. అటువంటి జవాన్లకు మనం ఎప్పటికైనా కూడా రుణపడి ఉండాలి. అందుకే జై జవాన్ జై కిసాన్ అన్నారు. అంటే దేశానికి వీళ్ళు ఎంతో ముఖ్యమైనటువంటి వాళ్ళు. దేశ సేవయే తమ సేవగా భావించేటటువంటి వాళ్ళు.
మనమైతే దేశం మనకేమిచ్చింది అని అంటాం, కానీ వాళ్ళు అలా కాదు. దేశానికి ఎన్నో రకాలుగా సేవ చేస్తున్నటువంటి వాళ్ళు జవాన్లు. ఆ యొక్క జవాన్లకు మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? ఈనాడు ఎంతోమంది సైనికులు మన దేశం కోసం వాళ్ళ యొక్క ప్రాణాలను త్యాగం చేసిండ్రు. ఆ త్యాగం చేసిన జవాన్లకు మనం పాదాభివందనాలు తెలియచేయాలి. అంటే మనం భగవంతుణ్ణి మన కొరకు మొక్కుకుంటాం, అంటే భగవంతుడా మాకు అన్నీ కావాలి అని. కానీ మనం ముఖ్యంగా మన కోసం, మన దేశం కోసం తమ యొక్క ప్రాణాలను త్యాగం చేస్తున్నటువంటి సైనికుల కొరకు కూడా మొక్కుకోవాలి. ఓ భగవంతుడా, మా సైనికులను మంచిగా చూడాలి. మా సైనికులు లేకపోతే మేము లేము. మా సైనికులను ఎల్లప్పుడూ కాపాడుతూ ఉండు స్వామి అని భగవంతుణ్ణి మొక్కాలి. అంతే తప్ప ఎప్పుడు మన స్వార్థం కోసం మొక్కుకోవద్దు. సైనికుడు మంచిగా ఉంటేనే దేశం మంచిగా ఉంటుంది. మనం స్వేచ్ఛగా ఈ దేశంలో బ్రతకగలుగుతాం. సైనికుడు లేకపోతే మనకు భయం, అంటే ఎక్కడి నుంచి ఏ శత్రువులు వస్తారో అనేటటువంటి భయం మన లోపల ఉంటుంది. అటువంటి భయాన్ని లేకుండా మనకు ఎల్లవేళలా ఆయన కాపలా కాస్తూ మనలను, మన దేశంలో ఉండేటటువంటి ప్రజలను కాపాడుతూ ఉన్నారు. వాళ్ళే మన దేశానికి మూలాధారం. ఎంతోమంది ఎన్నో చెప్తుంటాం, మేము అది చేస్తాం ఇది చేస్తామని, కానీ ఎవ్వరూ ఏది చేయరు. ఒక్క సైనికుడు మాత్రమే చేయగలుగుతాడు. సైనికులు లేకపోతే ఈ దేశం లేదు, మనం లేము. ఆ భగవంతుని మనం వేడుకుంటాం, కానీ భగవంతుణ్ణి మనం చూడలే, కానీ సైనికుణ్ణి మనం ఎదురుగా చూస్తున్నాం. భగవంతుణ్ణి మనం ఎంతగా నమ్ముతామో సైనికుని కూడా మనం అలాగా నమ్మాలి. ఎందుకోసం అంటే మన ముందే వాళ్ళ యొక్క ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు మన దేశం కోసం, మన కోసం. అందుకే జై జవాన్ అని అనాలి.
అతనికి ఎప్పుడు మనం రుణపడి ఉండాలి. ఇది సైనికుల యొక్క గొప్పతనం.